చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి అంశాల్లో ప్రధానమైనది విచ్చలవిడిగా అసలు నామమాత్రపు ధరలు కూడా లేకుండా భూములు ఇచ్చేస్తూ ఉండడం కొన్ని సంస్థలకు. ముందరేమో కొన్ని ప్రెస్టీజియస్ కంపెనీ పేర్లు చెబుతారు, టీసీఎస్, కాగ్నిజెంట్ అని. వెనకలేమో చిన్న చితక కంపెనీలకు ఇచ్చేసుకుంటూ పోతారు. అలా ఇచ్చేసుకుంటూ పోవడానికి కనుక ఎవరైనా న్యాయస్థానంలో ఛాలెంజ్ చేస్తే ముందర చూపించిన కంపెనీలు రానికుండా చేస్తున్నారని జనానికి చెబుతారు. మరి చిన్న చితక కంపెనీలకు ఎందుకు ఇస్తున్నారో చెప్పరు. నిన్న లేక మొన్న రిజిస్టర్ అయిన కంపెనీలకు ఎందుకు భూములు ఇస్తున్నారో చెప్పదు చెప్పరు. అసలు రియల్ ఎస్టేట్ కంపెనీలకు కూడా ఫ్రీగా భూములు ఇవ్వడం ఏంటో చరిత్రలో అది మనకు అర్థం కాదు. వీళ్ళు చెప్పరు. ఏమన్నంటే ఎదురుదాడి, అదిగో వాళ్ళు ఆ డెవలప్మెంట్ కాకుండా చేస్తున్నారు, వీళ్ళు కంపెనీలు రానివ్వకుండా చేస్తున్నారు. విచ్చలవిడిగా ఎందుకు ఇస్తున్నారంటే సమాధానం చెప్పరు. యాక్చువల్గా ఈ మొత్తం అంశాన్ని తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక కార్టూన్ రూపంలో భలే చెప్పారు. Seriously, the great A P land sale అని. ఈ ఈ ఒకసారి కార్టూన్ చూడండి, జనరల్గా బాగుంది. ఈ ముందర చూడండి, ముందర డెస్క్ దగ్గర లోకేష్ గారు ఉన్నారు. ఆడేముంది, టీసీఎస్ కాగ్నిజెంట్ అని ఉంది. వెనకలేముంది డెస్క్కి వెనకల చంద్రబాబు నాయుడు గారు కొన్ని కంపెనీలకు భూములు ఇచ్చేస్తున్నారు. ముందర అలా ఉంది పబ్లిక్ ముందు, వెనకలు ఏం చేస్తున్నారో చూడండి. అంటే ముందర లోకేష్ గారి cartoon T C S Cognizant development for all అని బోర్డు పెట్టారు. వెనకలేమంట clearance sale of public property అట, clearance sale of public property. వెనకల చీప్ ల్యాండ్ సేల్ అని, సోల్డ్ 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 అని సత్వా రియల్ ఎస్టేట్ కంపెనీకి భూములు ఇచ్చేస్తున్నారు, లూలుకు భూములు ఇచ్చేస్తున్నారు, అది రియల్ ఎస్టేట్ కంపెనీ, ఉర్సాకు భూములు ఇచ్చేస్తున్నారు. ముందరేమో టీసీఎస్ కాగ్నిజెంట్ అని జనాల ముందు మాట్లాడుతున్నారు, వెనకలేమో clearance sale for public property అని అన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలకు అది తక్కువగా అసలు ఫ్రీగా భూములు ఇచ్చుకుంటూ పోతూ ఉన్నారు. నిజంగా ఒక కార్టూన్ చాలా అర్థవంతంగా అనిపించింది. అసలు అసలైనటువంటి పిక్చర్ అంటే కింద చూడండి రాయడం, బ్రాండ్ల ముసుగులో భూముల దోపిడీ అని. టీసీఎస్కి ఇస్తున్నాం, కాగ్నిజెంట్కి ఇస్తున్నాం అంటున్నారు. కానీ వెనకలేమో సత్వాకి ఇచ్చేది మాట్లాడట్లే, లూలుకి ఇచ్చేది మాట్లాడట్లే, ఉర్సాకి ఇచ్చేది మాట్లాడట్లే. కంపెనీలకు ముందర ఆ బ్రాండ్లు అని చెప్పి వెనకలు వీళ్ళందరికీ ఇచ్చుకుంటూ పోతూ ఉన్నారు. అసలు రియల్ ఎస్టేట్ కంపెనీలకు భూములు ఇవ్వడం ఏంటో అర్థం కాదు. రియల్ ఎస్టేట్ కంపెనీలకు భూములు ఇవ్వడం ఏంటి, అవసరం ఏమొచ్చింది అసలు దేశంలో ఎవరు ఇవ్వరు. కానీ ఈ భూముల పందిరం ఏందో, ఈ భూముల పంపిణీ ఏందో, ఏమన్నంటే ఎదురుదాడి చేయడం ఏంటో, అసలు ఒక అకౌంటబిలిటీ ఫీల్ అయ్యి జనానికి మనం చెప్పాలి అనే ఆ ఫీలే లేదు. ఒక అకౌంటబిలిటీ ఫీల్ అయ్యి జనానికి మనం చెప్పాలి అని చెప్పి ఆ జవాబుదారీతనమే లేదండి బాబు. మరీ దారుణం నిజంగా.